అందరికీ నమస్కారం అండి. మనకి చక్కగా మనం జులై రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మనకి జులై రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారికి ఒక అసాధారణమైన మరియు పరివర్తనాత్మకమైన నెలగా రూపుదిద్దుకుంటోంది. ఈ నెలలో మీరు మీ సాధారణ జీవితంలో అనేక అనూహ్యమైన మార్పులు, సంఘటనలు చూసుకోబోతున్నారు. చుట్టూ ఉన్న పరిస్థితులు, వ్యక్తుల ప్రభావము దాని మీద ఆధారపడి ఉంటాయి. జీవితంలో స్పష్టమైన సవాళ్లను మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. అయినప్పటికీ కూడా ఈ క్షణాలు మీకు ఎటువంటి ముందస్తు హెచ్చరిక లేకుండా అకస్మాత్తుగా తలెత్తుతాయి. కానీ మిమ్మల్ని ఏమాత్రము అంచనా వేయకుండా వచ్చినప్పటికీ కూడా ఆశ్చర్యకరంగా వాటన్నిటి నుంచి కూడా మీరు ముందుకు వెళ్తారు. మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడదామని అందరూ ప్రయోగించినటువంటి ఈ ప్రయత్నాలని కూడా పూర్తిగా విఫలమయ్యి భగవత్ అనుగ్రహంతో మీరు వాళ్ళ వేసినటువంటి ప్లాన్ని తిప్పికొట్టడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే ఈ మానసిక స్థితిని అర్థం చేసుకుని క్షణాల్లో తగిన విధంగా వ్యవహరించే మీ సామర్థ్యం మీకు ఇక్కడ ప్రయోజనకరంగా ఉంటుంది. అంతర్బుద్ధి మరియు పరిశీలనాత్మక జ్ఞానం అంటే అబ్జర్వేషన్ ఉండాలి, ఎవరెవరు ఏ ఏ ఇంటెన్షన్తో మన దగ్గరికి వస్తున్నారని. ఎంత సమర్థవంతంగా దాన్ని ఉపయోగించగలిగితే మీరు అంత స్పష్టంగా మీ విజయం మీ సొంతం అవుతుంది. ఇకపోతే ఈ వృత్తిపరంగా ఉన్న రంగాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సింది, నిగ్రహాన్ని పాటించాల్సిన నెలగా చెప్పవచ్చు. అలాగే కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికైతే తొందర మాత్రం పడవద్దు ఈ నెలలో. ఎందుకంటే కొన్నిసార్లు ఊహించని ప్రతికూల పరిణామాలకు దారితీయవచ్చు. మీ ప్రణాళికలను అమలు చేయటానికి సరైన సమయం కోసం వేచి చూడటం తెలివైన నిర్ణయము. ఈ నెలలో మీరు కదలికలను ఆచితూచి వేయాలి. అయితే ఈ నెలకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఏంటంటే అది కొన్ని అసాధారణమైన పరిస్థితులు మిమ్మల్ని మరింత చురుకైన మరియు ప్రోయాక్టివ్ వైఖరిలో నెట్టేస్తాయి. మీరు ఊహించిన విధంగా, మీ మీరు ప్రతిఘటించలేని విధంగా కొన్ని అవాంతరాలుగా అడ్డం వచ్చినట్టుగా మీకు చూచాయిగా అనిపిస్తుంది. కాకపోతే ఒక కొత్త వ్యాపార ఒప్పందం కానీ, ఒక కీలకమైన ప్రాజెక్టులో భాగస్వామ్యం చేయాల్సి రావటం కానీ, ఉన్నత స్థానంలో అవకాశం వంటివి ఎదురవ్వచ్చు. కాకపోతే తొందరపాటుతో నిర్ణయం తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రోస్ అండ్ కాస్ అంటే ఏంటంటే ఇబ్బందికరమైన ఏమన్నా ఉన్నాయా అని ఆలోచించి మాత్రమే అడుగు వేయండి. మిమ్మల్ని ప్రోద్బలం చేసి తొందర పెట్టేటువంటి అవకాశం పక్కవాళ్ళు చేస్తారు. ఆ దాంట్లో మీరు పడిపోబాకండి. జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. అలాగే వాస్తవాలను, వాస్తవికతను బాగా విశ్లేషించి ఒక నిర్ణయానికి రండి. తొందరపాటు వల్ల కలిగే నష్టాలను నివారించడానికి ఇది చాలా ముఖ్యమైన విషయం. మీ నిర్ణయాలు భవిష్యత్తును దీర్ఘకాలిక ప్రభావం చూపగలుగుతాయి కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవటున్నానని చెప్పటంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే ఈ కమ్యూనికేషన్ రంగంలో అత్యంత కీలకమైనదిగా ఉంటుంది ఇది. ఇతరులతో సుదీర్ఘ సంభాషణలు లేదా అభిప్రాయాలను ఒకరినొకళ్ళు షేరుపరచకుండా వ్యక్తపరచుకోవటం అంత ప్రభావవంతంగా ఉంటుంది. కాబట్టి విశాల దృక్పథాన్ని కలిగి ఉండటం చాలా అవసరమే. అయినప్పటికీ ఇతరులు చెప్పేది వినటానికి, కొంత ఆలోచనను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. అయినప్పటికీ వాదనలను, వారి దృక్కోణాలను ఒక కంట కనిపెడుతూ ఉండండి. అలాగే ఈ నెలలో మీరు నిశ్శబ్దంగా పరిశీలించటము మరియు అవగాహన పెంపొందించుకోవటము పైన దృష్టి పెట్టండి. ఎందుకంటే ఏదైనా విషయంపై మెజారిటీ ప్రజలు ఒక అభిప్రాయం కలిగి ఉన్నంత మాత్రాన అది ఎల్లప్పుడూ సరైనది కాదు, కావాల్సిన అవసరం కూడా లేదు. మీ అంతర్జ్ఞానము, ఆత్మబోధ దేని చెబుతోందో దాన్ని విశ్వసించండి. మీ నాయకత్వం యొక్క అభిప్రాయాలను భిన్నంగా వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉండాల్సిన అవసరం రావచ్చు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మీరు భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తపరిచేటప్పుడు లేదా కొత్త మార్గాన్ని ఎంచుకునేటప్పుడు మీ నైపుణ్యాలేమిటి, మీ అనుభవం ఏమిటి, చుట్టూ ఉన్న పరిస్థితులు ఏమిటి అనే నిర్ణయాలను సమర్థించుకోవడానికి సరిపోయేటువంటి వ్యాలిడ్ అంటే బరువైన కారణాన్ని మీరు అన్వేషించగలగాలి. అలాగే మీ ఆత్మవిశ్వాసము, మీ సామర్థ్యంపై మీకున్న నమ్మకాన్ని పరీక్షించేటువంటి సమయం కూడా ఇది అవుతుంది. మీరు మీపై ఎంత నమ్మకం పెట్టుకుంటారో, ఎంత స్వతంత్రంగా వ్యవహరించగలుగుతారో, అలాగే మీ ఆత్మవిశ్వాసము మరియు స్వావలంబనకు కూడా ఈ నెల ఒక పరీక్షలాగా నిలుస్తుంది. ఇక ప్రేమ, శృంగారం విషయాల్లో అదృష్టం మీకు తోడుగా ఉంటుందనే చెప్పచ్చు. ప్రేమ సంబంధాలు ఎటువంటి పొరపాటు జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. మీ సంబంధాల్లో ఒక స్థిరత్వాన్ని, సామరస్యాన్ని తీసుకువస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా గడపగలుగుతారు. ఈ నెల తీవ్రమైన నిబద్ధతను పరిశోధించి వాటిని అమలు చేయటానికి, ఇప్పటికే సంబంధంలో ఉంటే భాగస్వామితో బంధాన్ని బలపరచుకోవడానికి ప్రయత్నించండి. మంచి అవకాశం కూడా ఈ నెలే. అలాగే వారి మనస్తత్వంలోని లోతుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా గట్టిగా మాట్లాడితే మీరు వైవాహిక ప్రయత్నాలు చేస్తే నిశ్చితార్థం లాంటివి చేసుకోవటానికి కూడా అనుకూలమైన వాతావరణం. మీ భాగస్వామితో మీ భవిష్యత్తు గురించిన ప్రణాళికలు వేసుకోవటానికి, మీ కలలను పంచుకోవటానికి ఈ నెల మంచి వాతావరణాన్ని అందిస్తుంది. ఇది మీకు సంబంధించిన కొత్త అధ్యాయాలకు నాంది పలకవచ్చు.
సన్నిహితుల మద్దతు వల్ల బంధాలు బలోపేతమవుతాయి. బహుశా మీ కుటుంబ సభ్యులు, బంధువులు, అత్యంత సన్నిహితమైన స్నేహితులు ఒక ముఖ్యమైన జీవిత మార్పుకు సిద్ధమవుతుంటే వారికి మీ హృదయపూర్వకంగా మద్దతు తెలపండి. ఉదాహరణకు కొత్త ఉద్యోగం మారినా, ఉన్నత విద్య కోసం ఎవరైనా వెళుతున్నా, వేరే ప్రాంతాలకి ఎవరైనా వెళుతున్నా, ఇంటి నిర్మాణం ఎవరైనా చేపడుతున్నా, ఏదైనా వ్యక్తిగత వృత్తిపరమైన కీలక నిర్ణయాలు తీసుకుంటున్నా వారికి మీ తరపున పూర్తి విశ్వాసాన్ని, సహాయాన్ని, సహకారాన్ని మీకు ఇబ్బంది లేనంత వరకు చేయటానికి ప్రయత్నించండి. మీరు వారికి అందించే భావోద్వేగమైన మద్దతు ఏదైతే ఉంటుందో, అది ఆచరణాత్మక సహాయంగా ఏదైతే ఉంటుందో, వారి పక్కన నిలబడటం వారి జీవితంలో గొప్ప మార్పును తీసుకురాగలుగుతారు. వాళ్ళ జీవితాంతం మీకు రుణపడి ఉంటారు. మీ ప్రియమైన వారితో మీ బంధాలు మరింతగా మెరుగవుతాయి. మీ మధ్య ఉన్న బంధాలు మరింత బలోపేతమవుతాయి. ఇది మీ కుటుంబము, స్నేహితులతో బంధాన్ని మరింత లోతుగా, అర్థవంతంగా మార్చే అవకాశం ఉంది. ఈ పరస్పర సహాయం మీ బంధాల్లో విశ్వాసాన్ని, ప్రేమను, మరింత ఐక్యతను కూడా పెంచుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ జూలై మాసం అంతా కూడా ఈ సింహరాశి వారికి ఆకస్మిక అవకాశాలను, ఆత్మవిశ్వాస పరీక్షలను, ప్రేమ సంబంధంలో బలమైన నిబద్ధతను నిలవగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించడం మంచిది. మీ అంతర్జాలాన్ని నమ్మే ముందు సాగితే మీ నెలకు విజయవంతంగా అధిగమించగలుగుతారు. వ్యక్తిగత ఎదుగుదలకు సంబంధించిన బలోపేతాన్ని, వృత్తిపరమైన పురోగతికి అనేక మార్గాలు అందిస్తుంది. కాబట్టి మీ జూలై నెల మీకు కొత్త మలుపులను, విజయాలను అందించేటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని ఇచ్చేటువంటి నెలగా భావించాలి. దీనికి మీరు చేయవలసిందల్లా ఒకటే పరిహారం. గురు అనుగ్రహం ఎప్పుడైతే మీకు ఉంటుందో మీరు ధార్మికంగా కూడా ఒక అండగా, ఒక పయస్సుగా, అంటే ఒక పెద్దవారి ద్వారా, ఒక గురుతర బాధ్యతలో ఉన్నవారి ద్వారా వారి అండా సహకారము భగవంతుడు వారి ద్వారా మీకు అందించటానికి గురువుకు సంబంధించిన చిన్న పరిష్కారం ఏమిటంటే, మీరు శనగలు దానం ఇవ్వటం ఒకటి, శనగలు ప్రసాదంగా దేవాలయాల్లో ఉభయకర్తలుగా పంచటం ఒకటే కాకుండా ఆవుకు ప్రదక్షిణం చేయటం, గురువారం పూట ఆవుకి రెండు అరటిపళ్ళు కనుక పెట్టగలిగితే అది చాలా పుణ్యప్రదంగా ఉంటుంది. కాబట్టి అది మీకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తుంది. కాబట్టి మీరు చక్కగా ఈ ఒక్కటి చేసుకుంటే మీరు అద్భుతంగా ముందుకెళ్తారు. వేరే వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. కనుక ఈ సింహరాశి వారు కొంచెం నిబద్ధతతో నడుచుకుని మంచి సమయస్ఫూర్తితో ఉండి గురు అనుగ్రహం పొందితే మీకు మీ పెద్దలుగా భావించే, గురుతరంగా భావించే, గౌరవించే వారి ద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చి మీరు జీవితంలో అద్భుతంగా ఎదగలుగుతారు. కాబట్టి దానికి పునాది ఈ నెలలో పడబోతోంది. కాబట్టి మీరు ఈ జూలై మాసాన్ని చాలా సక్సెస్ఫుల్గా ఉపయోగించుకోవాలని సింహరాశి వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యోస్మి. All the best.